Welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈ రోజే నిన్న మొన్న నిన్న వచ్చాను విజయవాడ నుండి. కొంచెం నాకు అర్జెంట్ పని మీద, డ్యూటీ పని మీద. ఏంటని నా birthday మిస్ అయిపోయాను, వినాయక చవితి మిస్ అయిపోయాను, మీద పండగలన్నీ మిస్ అయిపోయాను. పోనీ అక్కడికి వెళ్ళి ఏడు చేసిన వాళ్ళు అంటే అక్కడ ఒక్కడనే ఉన్నాను. చిరాకు వచ్చింది, కానీ తప్పదు మరి, ఏం చేస్తాను, డ్యూటీ అంతా తిరగాలి కదా. ఈ లోపు వీళ్ళు ఇద్దరు ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ.
మేము అవును చెప్పారు.
రకరకాలు వండుకొని రకరకాల మంచి
ఇంకోటి వాడికి ఇష్టమైంది వాళ్ళ నాన్నైతే పూరి కూర తెచ్చారు.
Chicken,
ఇంకా
అంతే.
tomato, tomato, tomato,
నాన్న ఏంటి తెచ్చారు? tomato తెచ్చారు కాదు పూయి.
Pudi tomato.
డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా బుజ్జిగడికి టిఫిన్ పెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి నా చేతులతో కట్ చేసి కుట్టుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాను. అది ఆల్రెడీ మీకు బోల్సారి చూసే ఉండి ఉంటారు, చిన్న చిన్న ముక్కలుగా. నిన్న కంప్లీట్ చేస్తాను. వీడియోస్ ఏం తీయలేదు, ఈవేళ స్టార్ట్ చేశాను. కొంచెం హెల్త్ ఒకటి బాగాలేదు కదా అనే ఉద్దేశానికి ఇవాళ నుండి స్టార్ట్ అవుతాయి. డేటు నిన్నటి క్లియర్ అంటే మొన్న 6 డేస్, నిన్నటి 7 డేస్ అయింది. ఎక్కడికక్కడ ఎత్తి పెట్టుకుని క్లీన్ చేసుకుని అన్నీ చేసుకుని నాకు డిస్టర్బ్గా అనిపిస్తుంది. ఆ టైంలో తీయాలన్నా చెయ్యాలన్నా మొత్తం క్లీన్ అయిపోవాలి, మైండ్ అప్పుడు రిలాక్స్ అయ్యి. అందుగురించి ఇవాళ స్టార్ట్ చేశాను ఇవాళ నుంచి. ఇంకా నేను టిఫిన్ ఏదో తెచ్చుకోవాలి. టిఫిన్ తెచ్చుకోవడం అంటే ఇంకేం లేదు, మ్యాగీ ఒక ప్యాకెట్ తెచ్చుకొని తినడం, ఇంకేం లేదు. ఇంకా నా డ్రెస్ ఎలాగుందో మీరు కామెంట్ చేయండి కాస్త. అయితే తెచ్చుకున్నాను, ఇప్పుడు చేసుకోవడమే. బుజ్జిగాడు అయితే తింటాడేమో అని అడిగాను, నూడిల్స్ వద్దంటాడికి. మొన్న అలాగే అడిగాడని తెస్తే తినలేదు, నేనే తిన్నాను. ఇప్పుడు చేసుకొని తినేసి ఒక పని అయిపోద్ది. ఒక 12 గంటలకు వంట స్టార్ట్ చేస్తాను. ఈలోగా ఇది ఉడికినప్పటికి టైం పడుతుంది, ఒక 10 నిమిషాలని 15 నిమిషాలని పడుతుంది కాబట్టి వెయిట్ చేద్దాం మనం దీని గురించి తినడానికి. ఏదో అయిపోయిందండి, చక్కగా తినేసాం. బుజ్జిగడికి కూడా ఒక 2 స్పూన్లు తిన్నాడు, మరి అంతగా నచ్చుకోలేదు. ఇంకా బలవంతం ఎందుకు చేయాలని పెట్టలేదు. ఇంకా టీ పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఉండ్రాల పాయసం అయితే తింటున్నాను. ఎక్కడిది అనుకుంటున్నారో, మొన్న అయితే మా అమ్మాయిలు వచ్చారు బుధవారం రోజు కదా, బుధవారం వచ్చారు. మరి నేను వీడియో ఏం తీయలేదని చెప్పాను, కొద్దిగా వచ్చి రాకి తీయబుద్ధి వేయలేదు అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు తింటున్నాను నేనైతే. భలేగా ఉంటుంది అది. ఎలాగంటే పాలుండలు కాదు. అయితే 11:30 అయిందండి. ఇంకా లేట్ ఎందుకు చేయాలనేసి అన్నం కూడా పెట్టేశాను నేను. అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకా కొంచెం చారు ఉంది, పెరుగు ఉంది. ఇంకా బీన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకొక దుంప ఉంది, ఒక క్యారెట్ ఉంది, ఉల్లిపాయ కంట కొంచెం శనగపప్పు పెట్టేస్తాను, సూపర్గా ఉంటుంది. ఎంతెంత ఉన్నాయి మరి దీనికి ఉల్లిపాయ ఎందుకు, ఎక్కువ ఎక్కువ వేసినా ఉండిపోద్ది, వేస్ట్ కదా. అందుగురించి ఫ్రై టైప్లో చేసేస్తాను. ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేస్తాను మూడును. ఇంకా బుజ్జిగాడు అయితే ఎలా బోరింగ్గా ఫీల్ అవుతున్నాడు అనేసి ఒక పక్క గేమ్లు తీశాడు. ఏంటి నాన్న?
ఇదిగోండి అడిగి కాసేపు అగోండి బొమ్మలు ఒక పక్క వేసుకున్నాడు. తర్వాత ఏమో రాయమని చెప్పాను నీట్గా, అందులో స్పెల్లింగ్స్ అన్నీ ఎప్పుడు ఏబీసీలు రాస్తే ఇవే ఎలాగ తెలుస్తాయి అనే ఉద్దేశానికి నేను రాయిపిస్తున్నాను. కొన్నైనా కొన్ని కొన్ని అలా గుర్తుంటాయి. ఏబీసీలు క్యాపిటల్ ఏ వచ్చు, స్మాల్ ఏ వచ్చు, తర్వాత 100 వచ్చు, తర్వాత ఇంకేంటంటే ONE కూడా కొంచెం కొంచెం రాగలుస్తున్నాడు. ఇవి కూడా కొంచెం ప్రాక్టీస్ అవుతుంది ఉద్దేశానికి, మనం ఎప్పుడూ చెప్పినవే చెప్పాం కానీ ఇవి కొద్దిగా ప్రాక్టీస్ అవుతాయి, ఎగ్జామ్లో కూడా బాగుంటాయి కదా రాయడానికి వీలుగా అనేసి రాయిపిస్తున్నాను దగ్గరుండి. రాస్తున్నాడు, చూసుకొని రాయమంటున్నానులేండి, చూడకండి కాదు. వచ్చి 1 గంట అయిపోయిందండి. 11:30కి పట్టాడు బుక్కు, 11:30కి పట్టాడు. ఏబిసిడీలు ONE వాళ్ళు రకరకాలు రాస్తాడు దాంట్లోనే. వాళ్ళు తర్వాత టెక్స్ట్ బుక్ ఇచ్చి రాయించాను నేనైతే. రాశాడు. ఎప్పుడు బాగా చదువుకుని రాయాలి, బాగా చదువుకుని రాయాలి అనేవాడు. ఫస్ట్ టైం
ఫోను చూపించి ఇవ్వు.
ఏంటి ఎందుకు ఎందుకు ఫోన్ ఎందుకు చెప్పు, ఫోన్ చెప్పు, ఎందుకు ఎందుకు చెప్పు.
చుక్కలు బుగ్గలు బుగ్గలు.
చెక్కులు ఏం చేసా, ముగ్గులు పెడతాడంటే తప్పు నాన్న, నువ్వు అలా పెట్టకూడదు. పోతునువా పోతునువా బువ్వా భోజనం చూడు నాన్న చెల్లి ఇంకా పెట్టేస్తున్నాడు భోజనము. దానికి బాగా చదువుకుని రాయాలి అర్థంకి రేపు రాస్తున్న అర్థం అది, ఇంకేం కాదు. సగం చెప్పి సగం మింగుతావమ్మ అనకండి, ఇదే మ్యాటర్. అలా ఆడు మధ్యలో వచ్చేయడం వల్ల మీకు చెప్పలేకపోయినా అసలు మ్యాటర్. ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తారు. క్యారెట్ బీన్స్ ఇంకా బంగాళదుంప ఫ్రై బాగుంది, ఎక్కువ ఫ్రై కాదు చిన్న ఫ్రైలా చేశాను, సూపర్గా అయితే ఉంది. ఇంకా అతను వచ్చేస్తే ఇంకా భోజనం స్టార్ట్ చేసేయడమే.
ఎగురుతున్నావు? మీ అమ్మ నేర్పించిందా? చెప్పు. ఇదిగోండి ఇప్పుడే బయటకు వెళ్తున్నాము. నోహి birthday సోమవారం, సో దానికోసమని, సారీ ఆదివారం, సో దానికోసమని కొద్ది బట్టలు అవి తీద్దామని చెప్పి బయలుదేరాము.
సోమవారం కదా ఆదివారం.
నోహి birthday నీది తెలుసా?
బద్దడైపోతున్నాడు నా కొడుకు,
ఓకేనా? ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము.
కొద్ది ఖాళీగా ఉంటుందని మా ఆయన బయలుదేరించాడు.
మా నవ్య తీసుకుంటుందట బట్టలు అవన్నీ, అందుకోసమని.
మర్చిపోయాను డబ్బులు తెచ్చినా.
ఉన్నాయి ఎలా కొనాలి కదా సామాన్లు, వాటిని కొనాలి.
ఇప్పుడైతే షాపింగ్కి అయితే వచ్చాము ఎస్ఆర్కి. ఎస్ఆర్ఏ ఎస్ఆర్ అన్నాను,
నువ్వు వచ్చేసరికి మబ్బులు కూడా వేసింది.
మీరు రావడం వల్ల అంటున్నానే. ఇప్పుడు వచ్చాకైతే ఉన్నాడు నా బుజ్జిగాడు. ఇంకైతే మీదకి వచ్చేసాము బుజ్జిగాడు బట్టలకి సెలెక్ట్ చేసాము, ముందే షర్ట్లు చేసాము, ఇప్పుడు ఒక డ్రెస్ సెలెక్ట్ చేసాము.
నువ్వు 1000 1000 పెంచుకుంటుంటే ఎన్నిసార్లు వాళ్ళు పెడతారు సెటిల్మెంట్కి?
ఇంటికి వెళ్ళాక చూపెడతాం. ఇంకా వెతుకుతున్నాడు చూడండి వాడైతే.
నీకు 1 వీక్ టైం ఉంటుంది, వెంటనే ఎవడిచ్చాడు నీకు? ఏదైనా సరే 1 వీక్ టైం ఉంటుంది.
మంచి మంచిగా చాలా బాగున్నాయి. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చాము మేము.
లెటర్ పెట్టారు చూసారు ఇందాక.
కరెక్ట్గా ఎంత అయిందంటే 4:30 అయిపోయింది.
మరి ఎంత అవుట్ స్టాండింగ్?
2కు 2:30 బయలుదేరాము. ఇంకా మధ్యలో కేక్ ఆర్డర్ ఒకటి కేక్కి ఆర్డర్ పెట్టేసాము, ఆదివారంకి ఇచ్చేస్తాను అన్నారు.
1,83,000, 60,000కి. అది క్రెడిట్ కార్డ్.
ఇంకా తర్వాత బుజ్జిగడికి ఒక ఐస్ క్రీమ్ కప్పు ఒకటి, తర్వాత పానీపూరి ఒకటి ఇష్టంగా తిన్నాడు బుజ్జిగడు, నేను తినేసాను.
అది అది తొలి నీకు నేను ఇప్పుడు 1,00,000 రూపాయలకి 1,13,000కి 25,000 అన్నానా?
అది జంబోలో
కొంచెం టీ పెట్టుకుంటే కొంచెం మైండ్ రిలాక్స్ అయిపోయింది మనకి.
ఏది?
అండ్ అక్కడికి వెళ్ళం కదని డ్రెస్ చేంజ్ చేస్తున్నా. ఇంకా కొంచెం తలనొప్పి ఉంది, ఆయిల్ కూడా పట్టించాను ఫుల్గా, బాగా నొప్పి ఉందని బుజ్జిగాడికి రాసి నేను రాసుకున్నాను. ఇంకా అన్నంకైతే పెట్టేశాను. ఆయన టిఫిన్ చేయమన్నారు కానీ అక్కడ 24 గంటలు టిఫినే తింటున్నారు. ఇంకా అన్నం వండేస్తాను, కొంచెం పెరిగేసుకొని పలుచగా వేసుకొని తినేద్దామని చూస్తున్నాను. ఇంకా ఏమీ లేవు కూరగాయలు, వాళ్ళు పెడితే పొద్దున్న ఏవో తీసుకోవాలి కూరగాయలు. తర్వాత ఇప్పుడైతే బంగాళదుంప తెచ్చేసి కొంచెం ఒక ఉల్లిపాయ ఉంది కాబట్టి ఆ ఉల్లిపాయ కూడా ఫినిషింగ్ చేసి లేకపోతే ఆ ఉల్లిపాయ కూడా పోతుంది. నేను పొద్దున్న చూడలేదు ఒక ఉల్లిపాయ పోయిందని, ఏదో పొద్దున్నే వేసేది కూరలోన, చూస్తుంటే వేసేస్తాను కంపల్సరీగా భయంకి. ఇప్పుడు ఎలాగో తెస్తాను కదా, ఒక పావు కిలో బంగాళదుంప తెచ్చేసి ఉల్లిపాయ వేసి కూర అయితే పెట్టేస్తాను. ప్రస్తుతానికి షాప్కి వెళ్ళి వస్తాను. బుజ్జిగడు మాత్రం ఇక్కడే ఉంటాడు, ఆడు ఆడుతున్నాడు హాయిగా, కర్రలతో ఆడుతున్నాడు. అయితే బంగాళదుంప ఒక పావు కిలో, దోమల చెక్కలు రెండు తెచ్చాను. దోమలు మరీ ఎంత ఉన్నాయంటే ఊరందరూ మా ఇంట్లో ఉన్నట్టుగా ఉన్నాయి. ఎందుకంటే అలాగ అంటున్నాను అనుకోకండి, పక్కన చెట్లు మొన్నటి వరకు ఉండేవి, కట్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే కట్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం దోమలను లోపలికి వస్తాయి. దోమలను కింద ఇంట్లో ఉన్నాం కానీ మాకు ఫుల్గా వస్తాయి. ఎంత ఎంత దోమలు చిరాకు పెడుతున్నాయి. ఆల్రెడీ ఊదొత్తు పుల్ల కూడా ఒకటి వెలిగించు దోమలది. ఇంకా నైట్ పడుకున్నప్పుడు చక్రం వెలిగించుకోవచ్చు ఉద్దేశానికి ఇంకా తెచ్చాము. ఇంకా అన్నం అయిపోయిన వెంటనే కర్రీకి స్టార్ట్ చేస్తున్నాం. కంగారు ఏం లేదు, 7:30 8 గంటలకు అన్నం తింటాం కాబట్టి అన్నం ఉడికిన తర్వాత స్లోకి పెట్టుకోవచ్చు ఉద్దేశానికి నేను కర్రీ అయితే ఇప్పుడు పెట్టను, తర్వాత పెడతాను. అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇలా పెట్టాను, ఇప్పుడు 7:20కి పెట్టాను, 7:30 కల్లా అయిపోయింది కూర. ఇంకెందుకులే అనేసి మా అమ్మ మొన్న ఏపిన శనక్కాయలు ఉన్నాయి చూపెడతాను. నేను ఖాళీగా ఉన్నాను, ఇంకా లంచ్ టైం అవ్వలేదు కదా అని అలాగ ఒక్కొక్కటి తింటున్నాను. బుజ్జిగడికి ఇష్టమైన సినిమా అయితే చూస్తున్నాను. ఇదిగోండి డోరేమోన్ చూస్తున్నాము ఇద్దరం. ఇక్కడికైతే భోజనం తినిపించాను. ఇంకా నేను అందులోనే తినేసాను, కొంచెం అన్నం వేసుకొని కొంచెం కూర వేసుకొని. నాన్న టీవీ ఎంతవరకు చూస్తే మనకు నిద్ర వచ్చిందని టీవీ ఆపేసాడు, హ్యాపీ. తర్వాత ఏమో ఎందుకంటే బొమ్మలు వేసాడు కింద, ఇది మీకు తెలుసు ఒక కేట్లో బొమ్మలు ఉంటాయి, అవన్నీ వేస్తాడు కింద. లోపల వేసినానంటే వేయలేదు, కాస్త కొంచెం ఆ కళ్ళు ఎర్ర చేయగానే వేసేసాడు వాడు. ఏ వస్తువు మనం అలాగ మనమే తీస్తాంలే నువ్వు ఎందుకులే అంటే వాళ్ళకి తెలియదు కదా ఏ వస్తువు ఎక్కడ పెట్టాలని. ఆ ఉద్దేశం చేతనే నేను ఆడి చేతనే తీయించాను, ఆడి చేతనే పెట్టించాను మంచం కింద. ఇప్పుడు మంచం కింద ఉంచుతాను, ఈ హాల్లో మంచం కింద. మళ్ళీ అక్కడే పెట్టేశాడు జాగ్రత్తగా. ఇప్పుడైతే పడుకుని పోతాం మేము. కళ్ళు తలనొప్పి ఎలాగుందంటే ఎవరో కావాలని కక్ష పెట్టి కొడతారు చూడండి, అలాగుంది నొప్పి. మరి సడన్గా ఎందుకు వచ్చిందో నాకే తెలియదు. ఎందుకంటే కొంచెం తినేసి కాసేపు అలా సేరపడతాను కదా, అలాగ పడుకోలేదు. దానివల్ల ఏంటంటే బయటకు వెళ్ళిపోయాము మేము. ఆ వెళ్ళిపోవడమే కొంచెం హెడ్ఏక్ లాగా ఉంది. ఇంక మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, ఇంతవరకు అయితే రాలేదు. 8:15 అయిపోయింది. వచ్చేస్తే అతనికి పెట్టేస్తాను. వచ్చే ఇలాగ బుజ్జిగాడికి కొంచెం స్నానం చేయబోతుని ఉంది, కానీ నాకు ఎందుకో నీరసంగా ఉంది.
చేంజ్ చేసి పడుకుని పెట్టేస్తున్నాను ఆడికి కూడా. భోజనం అయితే చేసేసారు.
ఆడు ఎప్పుడు లేదు రాత్రి మెసేజ్ పెట్టాడు, 600 కాదు 700 అండి అని అతను.
ఇంకా పడుకుని పోతాం అనుకున్నాను, ఇలాగ వచ్చేసారు. ఇంకా భోజనం పెట్టాను.
మరి బాబు ఇప్పుడే 700 ఎవడు ఇచ్చేస్తాడు స్పెక్టర్కే ఎవడు, నేనే ఎక్కడ ఇచ్చేస్తాను 700, నచ్చితే రా లేకపోతే లేదు అనేసాను.
టీవీ వేసుకుని హాయ్ చూస్తున్నారు మా ఆయన. ఇంకా బుజ్జిగాడైతే దా పడుకుని పోదాం, దా పడుకుని పోదాం అంటున్నాడు. జోపీలు కొట్టమన్నాడు, అందు నుంచి పడుకుని పెట్టేస్తాను.
ఓకే ఓకే సార్తో మాట్లాడండి అనేసాడు అంతే.
ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి మనము 5 రోజులకి 4 రోజులకి మనం discuss చేసుకుంటే.
రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.